పెళ్లి ఇది ఒక కాంట్రాక్ట్ మాట. దీనికి పెట్టుబడి వచ్చి నమ్మకం. ఈ నమ్మకాన్ని మనం ఎప్పుడైతే వమ్ము చేసామో మన జీవితాలు సంకనాకపోతే మాట. ప్రేమ వేరు, నమ్మకం వేరు. ప్రేమ అనేది కన్న తల్లిదండ్రులు చూపిస్తారు. నమ్మకం అనేది కట్టుకున్నవాడు భర్త నుంచి ఆ నమ్మకం అనేది ప్రేమగా మారుతుంది. ఎందుకంటే కనుక చూసి చూడగానే ప్రేమ అనేది పుట్టేది, అది ప్రేమ కాదు. యాక్చువల్ గా అది ఒక కామం అనొచ్చు, లేకపోతే మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, లేకపోతే కనుక మీ దగ్గర అందం ఉండొచ్చు, వ్యామోహం ఉండొచ్చు. డైరెక్ట్ గా ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఒకరినొకరు కేర్ చేసుకుంటున్నారు అంటే కనుక love in relationship or living relationship, ఈ రెండట్లోనూ కామం, డబ్బు, వ్యామోహం, లేదంటే కనుక అందం, వీటిని ప్రేమ అంటారు తప్ప నిజంగా అయితే కనుక ఇది ప్రేమ కాదు. మన తల్లిదండ్రులు చూపించేదాన్ని ప్రేమ అంటారు. ఒక తండ్రి తన కూతుర్ని ఒక మహారాణిలా చూసుకుంటాడు మాట. ఇది ప్రతి ఒక్కరు చెప్పి సొల్లు కబుర్లే. కానీ ప్రపంచంలో ఈ సొల్లు వచ్చి నిజమైన అందమైన భావం కలిగించే ప్రేమ. ఈ ప్రేమను అర్థం చేసుకోకుండా మనకు నచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే కనుక మన జీవితం ఎట్లా సంకనాకపోద్దంటే కనుక ఇదిగో పైన కనిపిస్తున్నారు కదా వీళ్ళే. ఒక ఎదవని పెళ్లి చేసుకుని స్థాయికి తగ్గ వాడిని పెళ్లి చేసుకోకపోతే మన జీవితం ఎట్లా ఉంటదంటే కనుక, నేను ఈ మధ్య చాలా మంది లవ్ కేసులు చూస్తున్నాను. ఎవరి కేసులు చూసుకున్నా గానీ టూ ఇయర్స్ కన్నా ఎక్కువ నిలబడుతున్నా. కానీ ఇక్కడ సంకనాకపోయేది ఎవరు అంటే కనుక అమ్మాయి. పాపం ఒక పక్క తల్లిదండ్రులు రానవరు, బయట జాబ్ చేసుకోలేదు, సమాజంలో బతకలేదు. ప్రతి మగవాడికి చిన్న చూపు చూస్తూ ఉంటారు మొగుడు వదిలేసాడు అంటే కనుక. అదే కనుక అరేంజ్డ్ మ్యారేజ్ లో ఏ తప్పు ఒప్పులు జరిగితే కనుక తండ్రి వెళ్ళి కాళ్ళు పట్టుకునో లేకపోతే కనుక బెదిరిచ్చో అదిరిచ్చో కూతురు జీవితాన్ని నిలబెడతాడు. కానీ తండ్రిని కాదని వెళ్ళిపోతే ఆ కూతురు పరిస్థితి ఏంటి? నేను ఒకటి క్లియర్ గా చెప్తున్నాను, ఆ తండ్రి నిన్ను గారాబంగా పెంచాడు. అటువంటిది గ్లాస్ బాటిల్ పగిలిపోతే తన గుండె ఎట్లా తెగిపోతుందో మీకు ఏమైనా ఆలోచిస్తున్నారా? ఆ తండ్రి సమాజంలో తలెత్తుకోలేడు. ఎందుకంటే కనుక మన సమాజం అట్లా ఉంది. ప్రతి ఒక్కళ్ళు నిందించే వాళ్ళే. కూతురు లేసిపోయిందంట, కొడుకు లెగిసిపోయిందంట. ఈ బాధ వాళ్ళని మనోవేదన గురి చేస్తుంది. రేపు పొద్దున్న ఆ కూతురు కూడా జరిగిన మోసాన్ని తట్టుకోలేక తల్లిదండ్రుల దగ్గరికి ఎల్లకుండా ఎంత నరకం చూస్తుంది. నేను చివరిగా ఇచ్చి మెసేజ్ ఒకటే, ప్రేమించేటప్పుడు వాడి పరిస్థితి తెలుసుకుని ప్రేమించండి. అంతేగాని అమ్మాయి వచ్చి కోటీశ్వరుణ్ణి, అబ్బాయి వచ్చి అందాన్ని, వీటిని చూసి ప్రేమించొద్దు. దయచేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చెయ్యొద్దు. అలాగే తల్లిదండ్రులు, కాలం మారిపోయింది, నేను క్లియర్ గా చెప్తున్నాను. వాళ్ళు ప్రేమిస్తున్నారా, మన మాట వింటలేదా, వాళ్ళ చంపొద్దు. వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే కనుక వాళ్ళ మీ బిడ్డలు, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే కనుక పరిస్థితులు మారి తల్లిదండ్రులు కూతుర్ని ఆదరించి దగ్గర తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియక అజ్ఞానంలో ఒక అడుగు ఎదరికేసే ఆ వెనక్కి లేక మీ దగ్గరికి రాలేక ఉన్నప్పుడు మీరే చూసుకోవాలి. ఎగ్జాంపుల్ వచ్చి హైదరాబాద్ మారుతి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కానీ నాశనం అయిపోయింది. ఇండిపెండెన్స్ డే వచ్చేసింది, వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేయండి, దగ్గరుండి చూసుకోండి. ఇంతకు మించి మనం చేసేది ఏమీ లేదు. మన అహం, మన ఈగో తగ్గించుకోండి. అబ్బాయిలు మీరు అందాన్ని, కామాన్ని పెట్టుబడిగా పెట్టి ప్రేమించొద్దు. నిజమైన ప్రేమ కూతుర్ని చూసుకోండి. పెట్టుబడి పెట్టలేనప్పుడు, మీ దగ్గర కష్టపడి పని చేయలేనప్పుడు, మీ దగ్గర సిగరెట్లు, స్మోకింగ్, ఆల్కహాల్, డబ్బులు వేస్ట్ చేయడం, పిల్లల్ని కాపాడుకోలేనప్పుడు మీరు పెళ్లే చేసుకోవద్దు. జీవితం సంకనాకిచ్చొద్దు. ఎందుకంటే మన భారతీయ వ్యవస్థ అటువంటిది. మన ఆడవాళ్ళు రోడ్ల మీద తిరిగి వ్యభిచారాలు చేసుకోలేరు ఫారిన్ కంట్రీలో చేసుకున్నట్టు. లేదంటే కనుక మన ఆడవాళ్ళకి ఇంకా పేరుకి చాలా వరకు స్వతంత్రం రాలేదు. వాళ్ళని దేవతల్లా చూసుకోవాల్సింది బాధ్యత. దయచేసి ప్రతి ఆడపిల్లకి మర్యాద ఇవ్వండి. ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోండి. జై హింద్.